Hi hello, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ చేసేయండి. Welcome back to our channel Etlu mi bezawada ammai. And ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. ఈ వీడియోలో వచ్చేసి మేము టూ టెంపుల్స్ అయితే కవర్ చేసాం అనమాట. ఒకటి వచ్చి కంచి కామాక్షి టెంపుల్, అలాగే విష్ణు కంచి, శివ కంచి అనే పేర్లు ఉంటాయి కదా, అవి కూడా కవర్ చేసుకున్నాం అనమాట. దాంతోపాటు మేము ఈవినింగ్ తిరుత్తణి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి తమిళనాడులో అయితే ఉందండి. సో ఇంక మేమైతే ఫస్ట్ కంచికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా మార్నింగ్ మేమైతే టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ అన్ని కంప్లీట్ చేసుకుని ఇంక మార్నింగ్ మేమైతే కంచి అయితే వచ్చేసాం అనమాట. ఎట్ the time అయితే రీచ్ అయ్యాము. కరెక్ట్గా ఇంకొక హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేస్తారు అన్న టైంలో మేమైతే వెళ్ళాం అనమాట. ఇవన్నీ కూడా దర్శనాలు చాలా బాగా జరిగాయండి. ఫస్ట్ వచ్చేసి మేము కంచిలోనే విష్ణు కంచి అంటారు కదండి, కంచికి అయితే వెళ్ళాం అనమాట. ఫస్ట్ విష్ణు కంచి అయితే దర్శించుకున్నాము. అక్కడ కూడా దర్శనం బాగా జరిగింది. అండ్ ఇక్కడ అమ్మవారిది వచ్చేసి మేము లోపల దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాం అనమాట. అంటే అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారనమాట. అండ్ కంచి కామాక్షి టెంపుల్లో కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారండి. అండ్ మేమైతే ఏమనుకున్నామంటే విష్ణు విష్ణు కంచి వచ్చినప్పుడు అక్కడ కూడా ఏంటంటే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. టెంపుల్స్ అంతా రినోవేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి దర్శనం, అమ్మవారి దర్శనం కాలేదు కానీ మనకి ఆ టెంపుల్లోనే ఉత్సవ విగ్రహాలు అయితే ఉంటాయి కదండి. ఆ ఉత్సవ విగ్రహాలు అయితే మేము దర్శించుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాం అనమాట.
ఇంకా
మేము తీసుకున్న టెంకాయలు అవన్నీ బయట కొట్టేసుకొని ప్రసాదం కూడా అక్కడే కొనుక్కొని అయితే బయటకు వచ్చేసాం అనమాట. అది జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది. అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అంటే మనం ఎక్కడ వెళ్ళినా కానీ జనాలు కిక్కిరుస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ కంచిలోనే మనకి ఏంటంటే బంగారు బల్లి టెంపుల్స్ అన్నీ ఉంటాయి కదా, అక్కడ అసలు వీడియో తీయడానికి ఏ మాత్రం స్కోప్ అస్సలు లేదనమాట. అది కూడా వీకెండ్స్ అవ్వడంతో ఫుల్ జనాలండి. మేము ఇంకా ఏంటంటే టోకెన్స్ తీసుకున్నా కూడా ఏంటంటే అవి తోసుకోవడం, పిల్లల్ని అసలు ఏ మాత్రం టచ్ కూడా చేయని అంత క్రౌడ్ అయితే ఉన్నారనమాట కంచిలో కూడా. ఇంక మేమేంటంటే ఇంత దూరం ఎలాగో వచ్చాము, ఇంకా ఎట్లాగైనా సరే దాని లైన్లో కూర్చోవాలి చూడాలి అని చెప్పేసి టోకెన్స్ తీసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే మనం క్యూలో నడవడం అయితే సరిపోయిందనమాట. అక్కడ కూడా ఫుల్ రద్దీ అయితే ఉన్నారు. ఇంక మేమైతే బంగారు బల్లి అవన్నీ దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఎప్పుడైనా కానీ మనం ఇట్లా టెంపుల్స్ అయినా ప్లాన్ చేయాలంటే కంపల్సరీగా వీక్ డేస్లోనే ప్లాన్ చేయాలండి. నాకైతే బెటర్ ఆప్షన్ అదే అనిపించింది. వీకెండ్స్ ఏంటంటే అందరూ వస్తారు, వీక్ డేస్లో ఏంటంటే తక్కువ క్రౌడ్ ఉంటే క్రౌడ్ అయితే ఉంటారు కానీ తక్కువ క్రౌడ్ అయితే ఉంటారనమాట.
ఇంకా కంచిలో
ఏంటంటే విష్ణు కంచి ఇవన్నీ ఆలయాలు ఉంటాయి కదండి, అక్కడ ఏంటంటే కోనేరు అయితే చాలా బాగుందనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి వీడియో అయితే అసలు తీయించేదే అసలు ఆస్కారం కూడా లేదనమాట. ఇంకా అక్కడ ఏంటంటే ఆలయ నిర్మాణం అయితే జరుగుతూ ఉంది.
ఇన్ని టెంపుల్స్
కవర్ చేస్తున్నా కూడా నాకు బాగా స్పెషల్ అట్రాక్షన్ ఎక్కడైందంటే ప్రతి ఆలయంలో కూడా కోనేరు అయితే ఉందన్నమాట. ఇంకా వాటిలోకి ఎవరిని అసలు ఈ మినిమం కూడా అలౌ చేయనివ్వట్లేదు. ఇక వీడియోస్ ఇవన్నీ అలౌ చేస్తూ ఉన్నారు కానీ ఇంకా దర్శనం వాటిల్లో అయితే అసలు అలౌ చేయట్లేదు. ఇంకా బయట బయట వీడియోస్ అందరూ కవర్ చేస్తూ ఉన్నారు. ఇంక మేమైతే ఫొటోస్ అన్నీ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూసండి. కంచిలో కానీ మేము ఎక్కడెక్కడే ఫొటోస్ అయితే దిగాం అన్నీ లాస్ట్లో యాడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి. అండ్ ఇక్కడైతే నేను చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా మిస్ కాకుండా అయితే చూస్తే మీరు కంపల్సరీగా ఎగ్జైట్ ఫీల్ అవుతారు. అండ్ లాస్ట్ థింగ్, మీరు కంపల్సరీ వీడియో ఎండింగ్లో మాత్రం కంపల్సరీగా చూడాల్సిందేనో ఆ వీడియో మాత్రం.
అండ్ ఫైనల్లీ మేమైతే తిరుత్తణి అయితే వచ్చామండి. అక్కడ కూడా స్పెషల్ థింగ్ ఏంటంటే ఆ రోజు స్వామివారిది పెళ్లి రోజు అంట. అసలు ఆ రోజు నాకైతే కనుల పండగ అండి. ఎందుకంటే నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిజరూప దర్శనం అయితే దొరికిందనమాట. If in case మేమైతే తిరుత్తణికి మార్నింగ్ వచ్చి ఉంటే కంపల్సరీగా క్యూ లైన్లో ఇరుక్కుపోయేవాళ్ళం అనమాట. అండ్ గుడ్లకి ఏంటంటే సాయంత్రం పూట వచ్చాము, దర్శనం కూడా చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది, బాగా జరిగింది నాకైతే. ఇంకా అక్కడ ఏంటంటే స్వామివారికి సంబంధించినవి మనకి ఏదైనా తీరని కోరికలు ఏమన్నా ఉన్నా, ఏవైనా బాధలు ఏమన్నా ఉన్నా కూడా వాటికి సంబంధించినవి కాయిన్స్ కానీ ఏవో ఇచ్చి ఉన్నారు. అవి కూడా ఏంటంటే మనం పూజ చేయించుకుని అక్కడ కనుక వేస్తే మనకు కోరిక అయితే నెరవేరుతుందని చెప్పారు. అవన్నీ కూడా ఏంటంటే మా బ్రదర్స్ ఇద్దరు తీసుకున్నారు, ఇంకా వాళ్ళు కూడా తీసేసుకుని లోపల పూజ చేయించుకున్నారనమాట. తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో ఏంటంటే నాకు చాలా బాగా అనిపించిన థింగ్ ఏంటంటే మనం హండ్రెడ్ రూపీస్ టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనల్ని దేవుడి దగ్గర ఉండనిచ్చారు, చూడమన్నారు.
ఏంటంటే కళ్ళు మూసుకుని దండం పెట్టుకోవద్దు అని చెప్పారన్నమాట. ఎప్పుడైనా స్వామివారికి దండం పెట్టుకునేటప్పుడు ఏంటంటే కళ్ళు తెరుచుకుని మన కోరిక మన బాధ ఏదైనా ఉన్నా కానీ ఏంటంటే కళ్ళు తెరిచి ఆయన ముందు చూస్తూ చెప్పాలి అని చెప్పారు. అండ్ that ఆ రోజు మాకేంటంటే అభిషేకం చేసే టైంలో నిజరూప దర్శనం అయితే జరిగిందనమాట. నాకు నాకేంటంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం జరగలేదని ఒక బాధ ఉంది. అండ్ ఇక్కడైతే ఈ దర్శనం జరిగేసరికి ఇది బ్యాలెన్స్ అయిపోయింది అనమాట. Because ఎంత బాగా జరిగింది, ఆయన చూశాను, దర్శనం బాగా చేసుకున్నాను, ఒక హ్యాపీనెస్ అనమాట, మాటలో చెప్పలేనిది అది అయితే ఆ రోజు నాకు. దర్శనం చేసేటప్పుడు కూడా ఏంటంటే పంతులు ఒక పది నిమిషాలు ఉండి చూడు అని చెప్పేసి వాళ్ళు ఆ మాటలో తెలుగు వాళ్ళు మన భాష రాకపోయినా వాళ్ళు తెలుసుకుని అన్నీ మాట్లాడుతుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా యాజ్ it ఈస్గా ఏంటంటే టెంపుల్ నుంచి వచ్చాము అంటే టెంపుల్కి సంబంధించిన ప్రసాదం అయితే ఉంటుంది కదా, అది కూడా అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా నైట్ మేము ఏంటంటే సెవెన్ ఓ క్లాక్ అట్లా అనమాట. ఇంక మేము మాకు మా ఇంటికి బయలుదేరిపోయాము. అక్కడ ఏంటంటే హోటల్ సంపూర్ణలో తాగి ఇంకా మేమందరం ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే సాటర్డే అవడంతో ఎవ్వరు కూడా అసలు భోజనాలు ఎవరు తినలేదు, అందుకే అందరూ కూడా టిఫిన్లే అనమాట. ఇంకా లేడీస్ అందరం కూర్చొని ఒక సైడు మాటలు ముచ్చట్లు పెట్టుకుంటా బాగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం అనమాట. ఇక్కడ చూడండి జెంట్స్ అందరూ కలిసేసి బిల్ పే చేసే సెక్షన్ దగ్గర అందరూ ఫోన్లు పెట్టేసి ఎవరు ఫోన్ అయితే టచ్ చేస్తారో వాళ్ళు పే చేయాలని చెప్పేసి మా వారైతే కండిషన్ పెట్టారనమాట.
అవును, మూడు ఎత్తు.
మీరు ఎత్తబో, నేను వీడియో నేను ఎత్తబో.
బిల్ పేమెంట్ అయిపోయిందా?
ఎవరు చేశారు?
ఎవరు? పవన్ చేశాడు.
నేను చేశాను, కడతానులే.
అది సాయిగా ఫోన్ ట్రాన్స్ఫర్ చేయి.
లే.
బిల్ ఎంత ఉందా?
ఇంకా మీకు వీడియోలు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంక మా తమ్ముడైతే బిల్ పే అయితే చేశాడనమాట. ఇంక మాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఇంక మా వారంతా కూడా వీడియోలు అయితే రికార్డ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫైనలీ మేమైతే తిరుత్తణిలో కానీ లేకపోతే కంచిలో దిగిన ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మీరు ఇక్కడ వరకు ఈ వీడియో చూసినట్టయితే కంపల్సరీగా మన ఛానల్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ సో Etlu mi bezawada ammai signing off. Take care, good bye.